ఏమేం చేయొచ్చు, ఎట్లా ముందుకెళ్తుంది అన్నీ కూడా చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. గతంలో ధరణి ద్వారా చాలామంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పటికీ కూడా రోజు తిరిగిపోతూనే ఉంటారు ఆ భూ సమస్యల మీద. ఈ భూ సమస్యలు అనేది ప్రతి ఊర్లో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల్లో కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ అధిగమించి ముందుకెళ్ళడానికి మన ప్రభుత్వం అప్పుడు ఎలక్షన్స్ ముందు చెప్పిన విధంగా ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరి సమస్యలు తీరవడానికి ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇప్పుడు పైలట్ దాని కింద ఒక నాలుగు మండలాలలో చేపట్టడం జరుగుతుంది. ఇందులో ప్ర అంటే ఎక్కడ ఏ సమస్య ఏదైనా కొత్తది ఏమైనా సమస్య ఎదురైతే దాన్ని బట్టి ఇందులో ఉన్న రూల్స్ కూడా మార్చుకోవచ్చు. అంటే ఇది ఒక్కటే, దీనికి ఒక్కటే ఏంటంటే మోసపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, భూమిని నమ్ముకొని ఉన్న వాళ్ళు, ఇంకా మోసపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లనే రెవెన్యూ మినిస్టర్ గారు, ఇంకా మంత్రులందరూ కూడా ఆలోచన చేసి ఇది చట్టము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూభారతి ద్వారా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ధరణిలో అప్పుడు ఎలక్షన్స్ ముందు వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఊర్లో ఈ ధరణి సమస్య చెప్పేటోళ్ళు. ఒక్కొక్కరు పాపము ఎంత పెద్ద వయసు వాళ్ళు, చిన్న వయసు వాళ్ళు, వాళ్ళు ఎవ్వరు అని కాదు, ఇంకా వాళ్ళు ఏదో డిప్రెషన్లో వెళ్ళిపోయినట్టు కూడా ఉండేటోళ్ళు. అంత పెద్ద ఎత్తున ఈ భూమి సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ భూభారతి ద్వారా తీరుతాయని కోరుకుంటున్నాం.